జగన్ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు? తర్వాత స్థానం ఎవరిది? నెంబర్ 2 స్థానం భర్తీ చేసేది ఎవరు? ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. త్వరలో జగన్ అరెస్ట్ అవుతారని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటువంటి సమయంలో జగన్ లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవరు నడిపిస్తారు? అంతటి సమర్థుడు ఎవరు అంటే మాత్రం అందరి చూపు సీనియర్ నేత బొత్సపై పడుతోంది. ప్రస్తుతం సీనియర్లలో యాక్టివ్ గా ఉన్నారు బొత్స. పార్టీ వాయిస్ ను గట్టిగానే వినిపిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా మంది సీనియర్లు ఉన్నారు. వారితో పోల్చుకుంటే బొత్స విభిన్న తీరు. బొత్స సత్యనారాయణ సీనియర్ నేత, ఉమ్మడి రాష్ట్రంలోనే తనకంటూ ప్రభావం చూపిన నాయకుడు. రాజకీయాల్లోకి వచ్చిన అనతి కాలంలోనే రాణించారు. విజయనగరంతో పాటు ఉత్తరాంధ్రపై ప్రభావం చూపారు. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఒకానొక దశలో ఆయన సీఎం రేసులో కూడా వచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డికి సమకాలీకుడు అయిన బొత్స సత్యనారాయణ ఆలస్యంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఇతర సీనియర్లకు భిన్నంగా బొత్స విషయంలో ఎంతగానో ప్రాధాన్యమిస్తున్నారు. పదవులతో పాటు గౌరవం విషయంలో ఎక్కడా బొత్సను తగ్గించడం లేదు. శాసన మండలిలో విపక్ష నేతగా కేబినెట్ హోదాతో కూడిన పదవిచ్చారు. రాజకీయ నిర్ణయాల్లో సైతం బొత్సకు అత్యంత ప్రాధాన్యమిస్తూ వచ్చారు. శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపురం వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా మంది సీనియర్లున్నారు. కానీ కూటమి దూకుడుకు చాలా మంది భయపడుతున్నారు. రాజకీయాల నుంచి సైడ్ అయిపోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సైతం పెద్దగా యాక్టివ్గా పనిచేయడం లేదు. అయితే ఒక్క బొత్స విషయంలో మాత్రం అందుకు భిన్నంగా ఉంది. ఆయనపై కూటమి ప్రభుత్వం ఎటువంటి కేసులు నమోదు చేయడం లేదు. బొత్స మాత్రం కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తూనే ఉన్నారు. అయితే ఇతర నేతల మాదిరిగా అడ్డగోలుగా మాట్లాడిన సందర్భాలు లేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు సైతం విధానపరంగా మాట్లాడారు బొత్స, హుందాగా వ్యవహరించారు. అందుకే కూటమి ప్రభుత్వం ఆయనను టచ్ చేయడం లేదని తెలుస్తోంది. అయితే ఇప్పుడు మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారన్న ప్రచారం సాగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు సైతం ఇదే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2 ఎవరు అనే చర్చ వస్తుంటే బొత్సాని ఎక్కువ మంది సమాధానం చెప్తున్నారు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి కుటుంబ సభ్యులు ఎవరూ సన్నిహితంగా లేరు. బాబాయ్ వైవి సుబ్బారెడ్డి అంత సమర్థుడు కాదు. సజ్జల రామకృష్ణారెడ్డిపై వ్యతిరేకత భావన ఉంది. విజయసాయిరెడ్డి ఇప్పటికే పార్టీకి రాజీనామా చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కేసుల్లో ఇరుక్కున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మాత్రం పార్టీ బాధ్యతలు బొత్సపై పడే అవకాశం ఉంది. మరేం జరుగుతుందో చూడాలి.